మా అబ్బాయి కోడిని కోస్తున్నాడు. కనుమ పండుగ రోజు కోడిని మా అబ్బాయి చేత అదిగో చూడండి ఎట్ట కోస్తున్నావు హర్ష. ఎన్నిసార్లు కోసావు ఇంతకుముందు?
కొయ్యలే అసలు.
ఇంతకుముందు కోయలే, ఫస్ట్ టైమా నేర్చుకుంటున్నా. ఈయన నిజంగా కోయలేదండి, ఏదో ట్రై చేస్తున్నాడు చేస్తున్నాడు అని ట్రై చేస్తున్నాడు అంతే. నిజంగా కోస్తున్నాడు అనుకుంటారేమో. ఇప్పుడు అది వలిసాను కదా, కంపల్సరీగా కాల్చుకోవాలి. కానీ ఇలాంటి దొరికినప్పుడు మాత్రం నాటుకోళ్ళు దొరికి
మీరు కాల్చుకోవాలి, వేరే వాళ్ళతో మీరు కాల్చుకోవాలి.
అందరికీ దొరకదు. పల్లెటూరు వస్తే మాత్రం కంపల్సరీగా దొరికింది. ఇట్లా కోళ్ళు కూడా అమ్ముతుంటారు కదా ఇక్కడ. రెండు చిన్న చిన్నవి కాబట్టి రెండు. మళ్ళీ కట్ చేసేటప్పుడు చూపిస్తే మొత్తం కాల్చిన చూపిస్తా ఒకసారి. కోడిని అందరూ అదేమన్నారు పెట్టి కాల్చొచ్చు అనుకుంటారంటండి. అలా కాదంట, అది ఒకే పక్క కాల్చేయమంట. ఆంతను అట్లేం పెట్టి దాంట్లో ఆయిల్ అనేది ఉంటుంది కదా, కొవ్వు శాతం అనేది ఒక పక్కే దిగిద్దంట. తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఇదిగో ఇలా కాలవాలంటండి. అది ఎంతమంది తెలుసు, ప్రతి వాళ్ళు మాకు తెలుసులే ఆ కాలటం ఏందో అనుకుంటారు. నేను అందుకు చెబుతున్నాను, నీకు తెలుసమ్మా అనుకుంటారేమో, నాకు తెలీదు. అబ్బాయి చెబుతున్నాడు ఇట్లా కాల్చుకోవాలమ్మా, ఈ బట్ట పైన పడుతుంది. తిప్పుకుంటూ తిప్పుకుంటూ కాలవాలి, స్లోగా కాల్చుకోవాలి. అట్లా కాలవరు కొంతమంది. బయట మనం కొనుక్కొచ్చుకుంటాం కదా, వాళ్ళ పైన స్కిన్ మనకి ఎర్రగా కనపడడానికి ఒక కాల్చి తీసేస్తారంట. అలా కాదంట, మళ్ళీ స్లోగా కాల్చుకుంటే బాగుంటుందంట. ఆ చికెన్ అనేది టేస్ట్ ఎక్కువ ఉంటుందంట అండి. నేను అది కట్ చేసినా మళ్ళీ చూపిస్తాను. కాల్చుకున్నాక ఇటు నీళ్ళు పోసి పసుపు రుద్ది కడుక్కుంటే ఏనుంటే పోద్ది నల్ల పసుపు రుద్దితే యాంటీబయాటిక్ ఏమన్నా ఉన్నా చచ్చిపోతాయి.
యాంటీబయాటిక్.
పైన ఏమైనా ఉన్నా ఇంకా కాల్చిన దాంట్లో కూడా మిగిలితే తర్వాత పొయ్యి మీద పెట్టి వండుకుంటాం కాబట్టి ఆ కొరవ ఏమన్నా ఉన్నా కూడా అయిపోతాయి అనమాట. ఇది అయిపోయినట్టు ఇంకా
ఏ బాబు, ఏ బాబు,
శుభ్రంగా బాగా రుద్దినాక కడుక్కునేది కట్ చేసుకున్నాం. చెప్పు,
నేను చెప్పాలి,
మేము కోడిని కోస్తున్నా.
నేను కోడికి వస్తున్నా
అదిగో మా అబ్బాయి కోడిని కోస్తున్నాడు.
అంటే నేను కాదు, మాయ
మా అయ్య వస్తున్నాడంట. అలా ఎందుకు చూపించదు అనుకుంటే అది నేను చెప్పలేదండి, అందరికి ఇష్టం ఉంది కాబట్టి చూపించను. కోసినాక చూపిస్తాను. అది కావాల కట్ చేసే వాళ్ళకి తెలుసుద్దండి. కోడి ఏదైనా కోడి మోసిన
ఇప్పుడు ఈ సిస్టమ్ కొయ్యటం వల్ల వాళ్ళ సిస్టమ్ వేరు ఇప్పుడు అంతా.
ఆహా అవునా? అప్పుడు పెద్దోళ్ళు ఏమన్నా ఉంది అనుకుంటే అది కోడి మోసిన పోయి దాంట్లో ఒక బట్ట పెడతారు.
ఇది పాతకాలం పాతకాలం సిస్టమ్.
ఇదంతా కట్ చేసినాక ఆ పేగు తీసేస్తారు. అంటే అటు పెట్టకపోతే చికెన్ మొత్తంలో పడిద్ది అని అటు. అంటే ఎవరు ఇంటికి కోసుకునే వాళ్ళకి తెలియని అని చెప్పడమేనమ్మా. అందరికీ తెలుసు ఉంటుంది, పెద్దవాళ్ళు ఉంటే కో తెలుసు, కోసే వాళ్ళకి తెలిసిద్దేమో. బయటకు కోసుకునే వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు ఏంటంటే పక్కన చికెన్ మీద పడ్డ కడిగేస్తారు. అసలు అట్లా పడకుండా జాగ్రత్తగా అనుకుంటే అట్లా ఆ పేకు అనేది బట్ట పెడతారంట. పెట్టాడు, నేను చూపించాను లేదా కానీ బట్ట పెట్టాడు. ఆ పేగులు తీసేస్తాం కాబట్టి మనం వాటికి రాదేం కదా, చికెన్లో పడకుండా ఉంటుంది. ఇప్పుడు ఆ బట్ట దాంట్లోకి వచ్చేసి ఉంటుంది ఆ పేగులోకి.
దాంట్లో వెళ్ళిపోయింది. ఇంక దాని పని లేదు.
ఇప్పుడు దీంట్లో దీంట్లో ఉందన్నమాట.
ఇందాకంటే కొంచెం నాకు డౌట్ వచ్చింది, అందుకు గడిపించా.
ఇది ఇప్పుడు దీంట్లో ఉంది కదా బట్ట అనేది. ఈ పేగుల్లో మనం పెట్టిన బట్ట ఆ పేగుల్లో ఉంది.
పేగుల్లో
గుండెకాయ కట్ చేసినాక చూపిస్తామండి మళ్ళీ అంతాను. వద్దా? కట్ చేసినా నువ్వు చూపించవా?
కట్ చేసినా కదా,
నువ్వు కట్ చేయవా?
కట్ చేయి. ఫస్ట్ టైం కదా.
ఫస్ట్ నుంచి చూస్తున్నావా? నెక్స్ట్ నువ్వు కట్ చేస్తావా?
ఏ దేనికైనా
ఈ గ్రీన్ కలర్ది చేదంట, చేపలకే ఉండదు, టీ కోడికి కూడా ఉంటది.
ఇదిగో
ఇదా?
బాత్రూమ్ అది
అదిగోండి రాళ్ళ పండగలో ఉందని అది ఎట్లా పడింది చూడండి అండి. అది అంత కడుక్కోవాలి. నేను చేపలకే చేదు ఉంటుంది, అది చేదు అదేదో చేదు ఉపయోగం అంటారు. ఆ చితితో కూర అంతా గబ్బైపోద్ది.
కోడికి కూడా ఉంది.
అంటే చికెన్ కాదు, చేపల్లో ఉంటుంది. ఆ చేపలన్నీ అట్లా చేదు వాసన వస్తుంది, చేదులాగా ఉంటాయి అనుకుంటాను. కాదండి, చికెన్కి కూడా ఉంటుంది అట్లా చేదు. అది కానీ చితికిందంటే కూర మొత్తం చండాలకు చేదు అంటండి. ఆ పేగు కానీ చితి
మెత్తగా ఉంది పట్టుకుంటే కూడా.
మనకు కూడా ఉంటుంది ఏమో అదే అనేది పశు సంతి అంటే అట్టడిదేమో అది, దానికి కూడా ఉంది అట్నే.
అదే లివరు లివర్ అనేది అదే
ఇది లివర్.
ఏది ఇది?
మనిషికి.
అది లివరు, లివర్ పక్కన ఇది చేదు, గుండెకాయనే ఇది లివర్ అంటారు.
ఇది గుండెకాయ, ఇది గుండెకాయ, ఇది లివరు. లివర్ నడి మధ్య
అది గుండె, అది గుండె, ఇది లివరు, అది రాళ్ళ పండగ. చూడు గుండె ఎంత చిన్నది హర్ష, దాని గుండె అది. అది ఇది లివరు, అది చేదు, అది అంటారు కదా మన పసు సంచి ఉంటుంది, అలా పసురు సంచి. నీ గార్డెన్ చూపించకుండా నువ్వు నాన్ వెజ్ చూపిస్తున్నావేంది అనుకుంటున్నారేమో.
బ్రాహ్మణ్
మాకు మాకు ఎక్కువ శాతం ఇంటికాడనే కట్ చేసుకుంటారు కాబట్టి మీకు కూడా చూపించాలి అని అనండి.
అది బాత్రూమ్ స్టోర్ చేసుకున్నాను.
కాదు, రాళ్ళ పండుగ.
రాళ్ళ పండుగ.
మనం తిన్న ఫుడ్ అంతా దాంట్లోనే సగం అరిగిపోయేది, దాంట్లోంచి పేగుల్లోకి వెళ్ళిపోద్దేమో. మేత మేతది అది తిన్న బియ్యం మనం అన్నీ నేను బియ్యం వేసాం కదా ఇంటాంచి, ఆ బియ్యమే ఉంది.
రాళ్ళు అన్నీ అదిగో. ఏం కదా ఈ రాళ్ళు కూడా ఉన్నాయి. రాళ్ళు ఉంటాయి ఎక్కువ.
రాళ్ళు ఎందుకు తింటాయి?
అవన్నీ రాళ్ళే.
రాళ్ళు ఎక్కడ తింటాయి?
హే, తింటాయి.
రాళ్ళు కూడా తింటాయా? రాళ్ళు కూడా ఉంటాయండి. ఇది నేను ఒకటేనమ్మ, నాన్ వెజ్ తిన వాళ్ళైతే చూడొద్దు, చూసి మాత్రం చూస్తే మాత్రం నెట్టేయండి, ఏమనుకోవద్దు. నాన్ వెజ్ తినే వాళ్ళైతే చూడండి, అంటే ఇలాంటివి కూడా ఉంటాయా కోళ్ళు అని చూస్తారు ఇంట్రెస్ట్గా అన్నట్టు. నేను మా పల్లె అంతా కట్ చేసినాక నేను అది అంతా కడుక్కోవాలి. కడిగిన అవన్నీ పడేసేటి ఇది ఒకటి పోయి కడుక్కొచ్చుకొని. ఇప్పుడు రాళ్ళ పండగలు మనం కూడా హైదరాబాద్లో కూడా కుట్టించుకొని తెచ్చుకొని తింటుంటామేమో కదా, ఇవన్నీ ఉంటే ఎవరో తెలియదు, అది అట్లా తీసేస్తున్నాడు.
రాళ్ళు
మనం చూపించనీకని ఎంత క్లియర్గా చూపించాడు, అవన్నీ అట్లా తీసేస్తున్నాడు.
ఈ రాళ్ళు అన్ని రాళ్ళు.
అన్ని రాళ్ళు తెల్ల రాళ్ళలా ఉన్నాయి,
ఆ ఇసుక వాళ్ళ ఊర్లో ఉన్న ఇసుక.
ఇసుకంతా. ఇది మా అంటే ఆ ఊరి నుంచి ఆ ఊర్లో ఎక్కువ ఉంటుంది అట్టుంది. అది శుభ్రంగా మళ్ళీ కడక్కొచ్చుకుంటున్నారు. ఆ రాళ్ళ బండలు అవన్నీ ఇది ఇంతవరకు ఇదంతా పాడేసేస్తారు. అయిపోయింది కడగటం అంతా అయిపోయింది, కొయ్యటం. మేము నాటుకోడి ఇట్ట కట్టెల పొయ్యి మీద వండుకుంటున్నామమ్మా. అసలు నాటుకోడి కట్టెల పొయ్యి మీద వండుకొని ఇప్పుడు రాగి సంగటి చేస్తాను. అసలు ఎంత బాగుంటుందమ్మా, ఎవరన్నా వీలైతే మాత్రం తినండి, అసలు ఎంత బాగుంటుందో. అదిగోండి నేను దవరికి అటు మసి పూసి పెట్టాను, అది సరుపు పూసి పెట్టాను. అంటే మసి కూడా ఈజీగా పోద్ది అని ఇక్కడ అందరూ పూసుకుంటారు పల్లెటూరులో. మేము ఇలా వండుకుంటాం, వండినాక చూపిస్తాను మళ్ళీ. అంటే అంతా వండేది నేను చూపించలేదు, మేము ఇలా చేశాననే చెప్తున్నాను. మీకు నచ్చిన స్టైల్లో మీరు వండుకోండి. ఇదిగోండి ముందు కోడికూర వండాను, తర్వాత రాగి సంగటి అండి, వేడి వేడి రాగి సంగటి. నాటుకోడి కదా, దీంట్లో ఎక్కువ కొవ్వు ఉండదమ్మా, అసలు ఎంత బాగుంటుందో. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వేస్తున్నాను, అక్కడ ఇచ్చేస్తాను.